హాయ్ అండి, అందరికీ నమస్కారం. జూలై 24వ తారీఖున ప్రపంచవ్యాప్తంగా విడుదలై అన్ని థియేటర్లలో కలెక్షన్ల పరంగా అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారి సినీ జీవిత చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు ఎక్కడ ఏ సినిమాకు కూడా రానన్ని కలెక్షన్లు Harihara Veera mallu కలెక్షన్లు మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయండి. సోషల్ మీడియాలో చాలామంది పవన్ కళ్యాణ్ గారి సినిమాని అంటే Harihara Veera mallu సినిమాని కలెక్షన్ల పరంగా సర్వనాశనం చేద్దామని చెప్పి చాలామంది రివ్యూలు ఇస్తున్నారు, ఇంకా ఇస్తూనే ఉన్నారు. నేను ఇవాళ కూడా చూసా, అంటే కలెక్షన్లు మొత్తం డౌన్ అయిపోయినాయి, సినిమాకి జనాలు ఎవరు రావట్లేదు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులే తిడుతున్నారు, ఇదేం సినిమారా బాబు అని సోషల్ మీడియాలో ఇంకా ఛానళ్ళు ఏ విధంగా వెళ్తే పవన్ కళ్యాణ్ గారి సినిమాని డౌన్ చేయాలో అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నారు. ఇది ఎవ్వరు కూడా నమ్మొద్దు. ఎందుకంటే ఎవడో చెప్పితే మీ ఆనందాన్ని మీరు ఎందుకు పాడు చేసుకోవాలి? మీరు వెళ్ళి చూడండి, చూసి బాగుందో లేదో మీరు చెప్పండి. అంతేగాని ఎవడో బాగలేదని చెప్తే మీరు వెళ్ళకపోవడం ఏంటి? సరే, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి నేను ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేను చెప్పేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు 2019లో అతనికి ఒక్క సీట్ అంటే ఒక్క సీట్ వచ్చింది. ప్రతి ఒక్కరు బాగా గమనించండి. అయినా సరే పవన్ కళ్యాణ్ గారిని నిలబెట్టింది జనసేన పార్టీలో ఉన్న జన సైనికులు, ముఖ్యంగా తన ఫ్యాన్స్. ఈ రోజున 21 సీట్లకి 21 సీట్లు గెలిపించారంటే అది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సే, జన సైనికులు, అట్లాగే నాయకులు కూడా. ఇప్పుడు మీరు అందరూ ఏం చేయాలంటే, ఈ సినిమా పైన విష ప్రచారం చేస్తున్నారు కదా, కాబట్టి మీరు కూడా మీ వంతు మౌత్ పబ్లిసిటీ చేయండి, సినిమా బాగుంది అని. ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి తెలియని వాళ్ళకి కూడా ఈ రోజున చెప్పండి సినిమా చాలా బాగుంది అని. వాస్తవంగా అయితే ఈ సినిమా చాలా బాగుంది. నేను రిలీజ్ అయిన రోజు చూసా, నిన్న కూడా చూసా ఈ సినిమా. ఎందుకంటే ఈ సినిమాలో ఉన్న కథ మనం చాలా మందికి తెలియని కథ కాబట్టి అరే అన్యాయంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా పైన విష ప్రచారం చేస్తూ ఉంటే సినిమా బాగలేదని చెప్పి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఏం చేయాలంటే కనీసం మౌత్ పబ్లిసిటీ అయినా చేయండి, జనాలకు చెప్పండి సినిమా బాగుంది అని. ఎందుకంటే మీరు చెప్పే మాటలు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే అతను నాకు తెలిసినంత వరకు ఒక జానీ సినిమాకి అనుకుంటా ఒక రోజు చిన్న ప్రెస్ మీట్ పెట్టిండు అప్పట్లో, ఇప్పట్లో ఇప్పుడు కాదు, అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా అతను ఎక్కడ కూడా సినిమాల గురించి ప్రెస్ మీట్ అనేది పెట్టలేదు.
అంతేకాకుండా సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ సక్సెస్ మీటింగ్ కూడా పెట్టిండనమాట. అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా కోసం ఎంతైతే ప్రయత్నిస్తుండో, అంటే కలెక్షన్లు రావాలని ఒక నిర్మాత గురించి ఆలోచిస్తుండ ఆయన, అతను ఫ్యాన్స్గా మీరు కూడా ఉన్నారు కాబట్టి సానుకూలంగా మీరు అందరికీ చెప్పండి సినిమా బాగుందని. కనీసం మనం ఒక 10 మందికి కూడా చెప్పకపోతే ఎట్లా? ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళి, అంటే మీరు పనిలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, ఫ్రెండ్స్తోనున్నా, లేదా ఫంక్షన్లో ఉన్నా, ఈ సినిమా టాక్ అంటే సినిమా గురించి వచ్చినప్పుడు సినిమా బాగుందని చెప్పేసి ఒక 10 మందితో చెప్పండి చాలు. 10 మందితో చెప్తే కనీసం ఒక 5గురు నిలిచి వస్తారు ఈ సినిమాని. చూడాల్సిన సినిమా కాబట్టే నేను ఆ విధంగా చెప్తాను. సరే, ఏది ఏదైనా సినిమా మాత్రం అసలు నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ గారి సినీ జీవితంలో, సినీ జీవిత చరిత్ర మొత్తం చూసినా కానీ ఇసంటి సినిమా అనేది ఇంతవరకు పడలేదు, ఇంతవరకు రాలేదు కూడా. హరిహర వీరమల్లు కలెక్షన్లు అయితే మాత్రం ఒక సునామీలాగా విజృంభిస్తుంది. చాలామంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ని తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే చేసినట్లయితే.
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.